ఎవరైతే మూర్ఖంగా చెడు మార్గాన్ని అవలంబిస్తున్నారో అతడు తనకు తానే కీడు చేసుకుంటున్నాడు. వలా తజిరు వాజిరుతు విజర ఉఖరా, బరువు మోసేవాడెవడు ఇతరుల బరువును మోయడు. ఎవరి బరువు వారిదే. భర్తకు భార్య, భార్యకు భర్త, అన్నకు తమ్ముడు, తమ్ముడికి అన్న, బంధాలు అనుబంధాలు రక్త సంబంధాలు ఆనాడు దేనికి పనికిరావు. మరి మంచిదేమిటి? సోదర మహాశైలారా, జ్ఞానంతో ఆలోచించండి. అంటే నీవు గనక మంచి మార్గాన్ని ఎంచుకుంటే నీకు లాభం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ అంటున్నాడు, ఇక నుంచి త్రాగకు, ధూమపానం చేయకు, చచ్చిపోతావు అని చెప్పాడు. ఒకవేళ నువ్వు విన్నావనుకో నీకు లాభం. నువ్వేంటి చెప్పేది, నేను త్రాగుతాను, నా డబ్బు నా బాడీ అన్నావనుకో, పోయేది నువ్వే. నీకు జబ్బు, ఆయనకి డబ్బు. మనిహ్తదా ఫఇన్నమా యహ్తదీ లినఫ్సిహి, ఎవడైతే సన్మార్గాన్ని అవలంబిస్తాడో, ఈ రుజుమార్గాన్ని పుచ్చుకుంటాడో అతడు తనకు తానే మేలు చేసుకుంటున్నాడు. వమన్ దొల్ల ఫఇన్నమా యదిల్లు అలైహా, ఎవడు చెడు మార్గాన్ని అవలంబిస్తున్నాడో, మీరు చెప్పేడేంటి, నా ఇష్టం, నా కులం, నా మతం, నా విశ్వాసం, నా నమ్మకం అని చెప్పి ఎవరైతే మూర్ఖంగా చెడు మార్గాన్ని అవలంబిస్తున్నాడో అతడు తన కీడు తానే చేసుకుంటున్నాడు. ఎందుకంటే చెప్పేవాడు ఏం చెబుతున్నాడు, ఎవరు చెబుతున్నాడు కాదు, ఏం చెబుతున్నాడు. సోదరులారా, దైవధర్మం ఎప్పుడు కూడా మభ్యపెట్టదు. ఏదో మీకు గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయి, మీ పిల్లలకి పెద్ద పెద్ద ఉద్యోగాలు వస్తాయి, లేకపోతే మీ కోర్టు సమస్యలు తీరిపోతాయి, మీకు రోగాలు తగ్గిస్తాము, ఇలా మభ్యపెట్టి ఒకరిని ధర్మంలో ఎప్పుడు కూడా దైవధర్మం అల్హమ్దులిల్లా ఆశ చూయించదు, మభ్యపెట్టదు. అలా వచ్చేవాడు ఉండడు కూడా. వలా తజిరు వాజిరుతు విజర ఉఖరా, బరువు మోసేవాడెవడు ఇతరుల బరువును మోయడు. ఎవడి కర్మలు వాడివే. అయితే రక్షించాలన్న తపనతో చెప్పేవాడు చెప్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, నేను రోడ్డు నుంచి వస్తున్నాను, అక్కడ ఆర్టీఓ కేసులు రాస్తున్నాడు, నేను చూశాను. బైక్ మీద వస్తున్నాను, ఎదుడు నా సోదరుడు కూడా వస్తున్నాడు, నా తమ్ముడు కాదు, అన్న కాదు, బాబాయ్ కొడుకు కాదు, వ్యాపారంలో పార్ట్నర్ కాదు. దూరం ఉండే చెప్తున్నాను, బాబు అక్కడ కేసులు వస్తున్నారు, జాగ్రత్త. సాధారణంగా ఇది రోడ్డు మీద మనం చూస్తుంటాం, అవునా కదా చెప్పండి.
రోడ్డు మీద మనం చూస్తాం, ఆటో వాళ్ళు ప్రధానంగా ఇది బాగా చెప్తుంటారు, జస్ట్ సైగ్ చేస్తారు సైగా. ఎవడైతే విన్నాడో, చెప్పిన వాడి మాటను తీసుకుని ఆచరిస్తాడో వాడు రక్షించబడతాడు. నువ్వేంటి చెప్పేది నా ఇష్టం, నువ్వు చెప్పేదేంటి నేను వెళతాను అన్నావు అనుకో, బుక్ అయ్యేది నీవు, కేసులో ఇరుక్కునేది నీవు. సోదరులారా, ఇదేదో చెప్పుడు మాటలు కాదు. సాక్షాత్తు 1440 సంవత్సరాల క్రితం మహోన్నతుడైనటువంటి ఆ సృష్టికర్త ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఆకాశాల పైకి పిలిచి స్వర్గ నరకాలను చూయించి ప్రళయ దినం రోజు జరిగేటువంటి పరిణామాలను తెలియచేసి భూమి మీదకు పంపించాడు. ఇదేదో చెప్పుడు మాటలు కాదు. ఎవరైనా చూశారా అంటున్నారే, మానవోత్తముడు ఆ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కళ్ళారా స్వర్గాన్ని నరకాన్ని చూసి వచ్చారు. ఆయన చెప్పిన మాటలు, ఆయనపై వచ్చినటువంటి వాణి. వమా కున్నా ముఅద్దిబీన హత్తా నబఅత రసూలా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, మేము ఏ జాతిని కూడా ఎన్నడూ నాశనం చేయము. వమా కున్నా ముఅజ్జిబీన హత్తా నబఅత రసూలా. ఎవరిని మేము నాశనం చేయము ఎప్పుడు దాకైతే మా ప్రవక్తలను అక్కడకు పంపము. అంటే సత్యాన్ని చెప్పేవాడు మీ వద్దకు వచ్చినప్పుడు అది సత్యమని తెలిసి కూడా నీవు తిరస్కరించినప్పుడు, ఎందుకంటే నా కులం కాదు, నా విశ్వాసం కాదు, ఎంత మంచి చెప్పినా వాడు పరాయి వాడైనటువంటి భావనలో నువ్వు ఉన్నప్పుడు, ఆ సత్యాన్ని నువ్వు తిరస్కరించినప్పుడు, వమా కున్నా ముఅజ్జిబీన హత్తా నబఅస రసూలా, ఎప్పుడైతే మేము ప్రవక్తల్ని పంపిస్తామో, ప్రవక్తలను తిరస్కరిస్తారో అప్పుడు శిక్షకు గురి చేయబడుతుంది. సోదరులారా, ఆలోచించండి, ఎందుకు దేవుడు మనల్ని ఈ లోకంలోనికి పంపాడు? నా జీవితానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటి? నేను ఇక్కడికి వచ్చి ఏం చేయాలి? ఒకవేళ నాకు మరణం సంభవిస్తే, నేను దేవుని దగ్గర రక్షించబడతానా? జ్ఞానంతో ఆలోచించాలి. ఈరోజు ప్రతి ఒక్కరూ విలాసవంతమైనటువంటి జీవితానికి అలవాటు పడిపోయారు. పట్టణాలలో ఉన్నటువంటి సుఖాలకు అలవాటు పడిపోయారు. సోదరులారా, నేడు ఎంతగా అభివృద్ధి చెందుతున్నామన్నటువంటి భ్రమలో మనం ఉన్నామో, అదేవిధంగా దేవుని శిక్షలు కూడా విరుచుకుపడుతున్నాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, వఇన్ మిన్ కర్యతిన్ ఇల్లా నహ్ను ముహ్లికుహా కబ్ల యౌమిల్ ఖియామతి ఔ ముఅజ్జిబుహా అజాబన్ షదీదా.
ఎన్ని పట్టణాలైతే ఉన్నాయో, వయిం మిన్ కర్యతిన్ ఇల్లా నహను ముహ్లికుహా కబ్ల యౌమిల్ ఖియామతి, ప్రళయానికి ముందు ప్రపంచ పట్టణంలో ఉన్న ప్రతి పట్టణాన్ని మేము తీవ్రంగా నాశనం చేస్తాము. అవు ముఅజ్జిబుహా అజాబన్ షదీదా, లేదు దాన్ని తీవ్రమైనటువంటి విపత్తులకు గురి చేస్తాము. కాన జాలిక ఫిల్ కితాబి మస్తూరా, ఈ గ్రంథాన్ని, ఈ విషయాన్ని మా గ్రంథంలో స్పష్టంగా లిఖించి పెట్టి ఉంచాము. ఈరోజు సిటీలో ఉండాలనేటువంటి కోరిక, పట్టణంలో ఉన్నటువంటి సుఖాలను పొందాలనేటువంటి తపన. సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, ప్రళయానికి ముందు ప్రపంచ పటలంలో ఉన్న ప్రతి పట్టణాన్ని మేము నాశనం చేస్తాము. మొన్నటికి మొన్న ఇరాన్ ఇరాక్లకు సరిహద్దుల మధ్య వచ్చినటువంటి భయంకరమైన భూకంపం, 400 మంది శిథిలాల కింద సమాధి. సోదరులారా, ఏ పట్టణాలైతే దేవుని శిక్ష విరుసుకు పడిందో వాటి టెక్నాలజీ, వాటి డబ్బు దేనికి పనికిరాదు. وَإِذَا أَرَدْنَا أَن نُهْلِكَ قَرْيَةً أَمَرْنَا مُتْرَفِيهَا فَفَسَقُوا فِيهَا. పట్టణాలలో విలాసవంతంగా జీవితాన్ని గడిపేటువంటి ఐశ్వర్యవంతుల వద్దకు మా ఆజ్ఞలు వచ్చినప్పుడు ముతరఫీహా, శ్రీమంతుల వద్దకు, ప్రత్యేకించి చెప్పే డబ్బున్నోడి వద్దకు, హోదాలున్నోడి వద్దకు, అమరనా ముతరఫీహా ఫఫసకు ఫీహా, మా ఆజ్ఞలు వచ్చినప్పుడు ఆ శ్రీమంతులు తిరస్కరిస్తారు. నిజంగా దైవ ధర్మం డబ్బున్నోడికి అర్థం కాదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, దైవ ధర్మం పేదరికంలోనే ప్రారంభమైంది, అది పేదరికంలోనే అంతమైపోతుంది. ప్రత్యేకించి పట్టణాల గురించి ఎందుకు చెప్పాడంటే అక్కడ ఉండేటువంటి సుఖాలు. సోదరులారా, అంటే దైవ ధర్మం ధనవంతులు ప్రారంభం నుంచి తిరస్కరిస్తూనే వస్తున్నారు. ఎందుకు? డబ్బు, పలుకుబడి, హోదా, కోరుకున్నది లభిస్తుంది. కానీ దేవుని యొక్క శిక్ష వచ్చినప్పుడు నీ డబ్బు, అల్లాహుమ్మ లా మానియ లిమా అతైత వలా మూతియ లిమా మనఅత వలా యన్ఫహు జల్ జద్ది మిన్కల్ జద్ది. ఒకవేళ ఆయన ఇవ్వాలనుకుంటే ఆపేవాడు లేడు, ఆపాలనుకుంటే ఇచ్చేవాడు లేడు. కానీ ధనవంతుడికి నష్టం చేయాలనుకుంటే వాడి ధనం వాడికి దేనికి పనికిరాదు అని. కనుక సోదరులారా, దైవ ధర్మమా, విలాసవంతమైన జీవితమా ఆలోచించాలి. పెద్ద పెద్ద మేధావులు లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఎవరున్నారు సార్ లోకంలో? రాజ్యాలను ఏలిన రాజులు, సామ్రాజ్యాలను పరిపాలించిన చక్రవర్తులు, మిలీనియం మేధావులు, మిలీనియం మహానుభావులు ఎందరో వజ్ర వైడూర్యాలతో కూర్చబడినటువంటి కిరీటాలను ధరించినటువంటి వారు, పెద్ద పెద్ద అంతఃపుర భవనాలు నిర్మించుకున్నటువంటి వారు.
ఏ ఒక్కరూ భూమి మీద శాశ్వతంగా శిలస్కులు లేరు. సైంటిస్టులు థామస్ అల్వా ఎడిసన్ లైట్ ని కనుగొన్నాడు, విమానాన్ని కనుగొన్నటువంటి రైట్ సోదరులు, రేడియోని కనిపెట్టినటువంటి మార్కోని, టీవీని కనిపెట్టిన లార్డ్ జార్జ్ బేర్డ్, అచ్యుయంత్రాన్ని కనిపెట్టిన జాన్ పోటర్ బార్క్, పెన్సిల్ కనిపెట్టిన అలెగ్జాండర్, ప్రపంచాన్ని సృష్టించిన Francis Drake, Rutherford, Einstein, Copernicus. సోదరులారా, ఎవరున్నారు భూమి మీద? మనం కూడా ఓ రోజు వెళ్ళిపోతాము. మరి క్షణభంగురమైనటువంటి జీవితం కోసం ఎందుకు ఈ ఆరాటాలు? నీది కాని దానికోసం ఎందుకు నువ్వు ఆరాటపడుతున్నావు? ఎందుకు మోసాలు, దగాలు, కుట్రలు, నయ వంచనలు? సోదరులారా, ఇది దైవ ధర్మం, మతం కాదు. జ్ఞానంతో ఆలోచించండి, ఏం చెబుతున్నాడు. లేదు హిప్నాటిజం చేయట్లే మిమ్మల్ని అందరినీ, మీకేదో చేసేస్తాను, మీ జాతకాలు మార్చేస్తాను అని చెప్పడం వల్ల. కానీ ఆలోచించు, దైవధర్మం, దేవుడు ఎవరు, ఈ లోకంలోకి ఎందుకు పుట్టాను, ఎందుకు వచ్చాను, నన్ను ఎందుకు పంపించాడు ఈ లోకంలోనికి? కానీ నువ్వేది కోరుకుంటే అది ఇస్తాను అన్నాడు. మన్ కాన యురీదుల్ ఆజిలత అజ్జల్నా లహు ఫీహా మా నషాఉ లిమన్ నురీదు సుమ్మ జఅల్నా లహు జహన్నం. ఒకవేళ నీవు తొందరగా లభించేటువంటి ఈ ప్రపంచ సుఖాలను కోరుకుంటే ఆయన కూడా నీకు ఆయన కోరినంత తొందరగానే ఇస్తాడు. ఇప్పుడు ఎవడు కష్టపడి పైకి రావాలని కోరుకోవడంలా, ఎవడిని ఎత్తి మేము చేతులు పెడదామా, ఎవడిది లాక్కుందామా, ఎవడిది ఆక్రమించుకు తొందరగా డెవలప్ కావాలి, అందుకే తొందరగా పోతున్నారు. వాస్తవం. సుమ్మ జఅల్నా లహు జహన్నం, కానీ దాని తర్వాత నువ్వు వెళ్ళేది నరకంలోనికి. క్షణభంగురమైనటువంటి ఈ ప్రాపంచిక సుఖాలు కోరుకున్నావు, ఇక్కడ ఇచ్చాడు, అక్కడ నీకే భాగం లేదు అన్నాడు. యస్లాహా మజ్మూమన్ మద్హూరా, అత్యంత నికృష్ట స్థితిలో ప్రతి దైవ కారుణ్యానికి దూరమై ఆ నరకంలో నీవు కాలిపోవాలి. కానీ వమన్ అరాదల్ ఆఖిరతి, ఎవరైతే ఆఖిరతును కోరుకుంటాడో, వసాలహ సాయహ, దానికోసం అదే విధంగా కృషి చేస్తాడో, వహువ ముఅ్మినున్, ఇంకా విశ్వాస అయి ఉంటాడో, ఫౌలాయిక కాన సాయుహుం మష్కూరా, అలాంటి వాడి ఆచరణలు స్వీకరించబడతాయి. అంటే ఒకవేళ నీవు నిజంగా పరలోక రాజ్యాన్ని కోరుకొని, ఎందుకంటే ఒకరోజు నేను చనిపోతాను, చనిపోయిన తర్వాత ఆయన దగ్గర నేను హాజరుపరచబడతాను అని విశ్వసించి దానికోసం కృషి చేస్తే నమ్మినంత మాత్రాన్ని ఇవ్వడది.
దానికోసం నువ్వు కృషి చేయాలి. నమాజులు, ఉపవాసాలు, దాన ధర్మాలు, ఏ సదాచరణ అయితే ఉందో ఆ సదాచరణ చేస్తే వహువ ముమినున్, పైగా నీ విశ్వాస అయ్యి ఉంటే. అవిశ్వాసులు కూడా మంచి పనులు చేస్తున్నారు. చాలా మంది ఈరోజు వారిలో కూడా ఉత్తములు ఉన్నారు. ఆస్తిపాస్తులన్నిటినీ దాన ధర్మాలు చేసేవాళ్ళు ఉన్నారు. అడిగితే కాదనకుండా ఇచ్చేవాళ్ళు ఉన్నారు. వారిలో ఎంతో మంది మంచి వాళ్ళు లేరా? ఎందరో మంచి మంచి వాళ్ళు ఉన్నారు, మహానుభావులు ఉన్నారు. కానీ వారి పుణ్యాలకు ఇక్కడే ప్రతిఫలం. విశ్వాసుల మాతృమూర్తి అమ్మ ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా అడుగుతున్నారు, ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, పూర్వకాలంలో ఇబ్నే జుదాన్ చేయని మంచి పని లేదు కదా, ఎన్నో ఆశ్రమాలు, ఎన్నో రకాలైనటువంటి భోజన సదుపాయాలు కలిగినటువంటి హాస్టళ్లు, ఎంతో మంది వితంతువులకు, అనాథలకు, నిరుపేదలకు ఎన్నో పుణ్యకార్య, ఆయన చేయని మంచి పని లేదు కదా. మరి ప్రవక్త ఇబ్నే జుదాన్ పరిస్థితి ఏంటి? నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఆయిషా, ఇబ్నే జుదాన్ ఏనాడు తన నోట లా ఇలాహ ఇల్లల్లాహ్, సృష్టికర్త ఒక్కడే అన్న మాట పలకలేదు. అతడి పుణ్యకార్యాలన్నీ ఇహలోకంలోనే, పరలోకంలో వాటికి ఏ ఫలితం దక్కదు.